నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం ఏదైనా దూరం నుండి వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదనుకోండి, ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని రండి. షాప్ అడ్రస్ లొకేషన్స్ కానీ షాప్ టైమింగ్స్ కూడా ఈజీగా మీకు తెలుసుకుని వస్తే కనుక ఈజీగా పని అయిపోతుంది మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ అడ్రస్ లొకేషన్స్ అయితే కూడా తెలియదు. ఎవరైనా అడ్రస్ లొకేషన్స్ తెలియక ఆగిపోయినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేస్తే మీరున్న దగ్గరలో ఉంటే కనుక మా కుర్రని మీ దగ్గరికి పంపించి మీరు మా దగ్గరికి వచ్చేలా చూసుకుంటాము. లేదంటే మీకు ల్యాండ్ మార్క్స్ ఈజీగా ఉండేలాగా సందులు ఏదైనా చెప్పి మీకు దగ్గరికి వచ్చేలా చూసుకుంటాం. లేదంటే లొకేషన్ అనేది మీకు పంపిస్తామండి వాట్సాప్ ద్వారా. లేదంటే మీరు మెయిన్ రోడ్ నుండి వచ్చేసింది, మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారు. కెనాల్ రోడ్ నుండి మీరు పొట్టిస్వామి వీధి లోపలికి రాగానే ఒక 10-15 అడుగులు వేయండి. ఎడమ చేతి వైపుకి కుసుమార్ల మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు అయితే వస్తుందండి. అది ఈజీగా ఉంటుంది మీకు. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా ఒక 4-5 షాప్స్ మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్, నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మొత్తం కూడా మావేనండి. అంతా కూడా హోల్సేల్ షాపులు. అంటే ఇంటికాడ ఎవరైనా రీసేలర్స్ వాళ్ళకి కానీ, హోల్సేలర్స్ వాళ్ళకి కానీ, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్, కొత్త మోడల్స్, ఆఫర్స్ అయితే చాలా వెరైటీస్ ఇస్తూనే ఉంటాం మేమైతే.
ఓకే సార్, ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం శారీస్ చూపిపోతున్నారు?
ఇప్పుడు వచ్చేసి ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ కాటన్ శారీస్ అండి. ఈ కాటన్స్ ఏంటంటే దీంట్లో మొత్తం కూడా మనకి మిక్స్ లాట్ అండి. అంటే మీకు లెనిన్స్ రావచ్చు, బాతిక్ ప్రింట్స్ రావచ్చు, నెక్స్ట్ కలంకారీ డిజైన్స్, అన్ని వెరైటీస్ చాలా మోడల్స్ వస్తాయి.
Okay
అంతా కూడా మిక్స్ లాట్ అండి.
okay
అంటే ఇవి మనకి దాదాపుగా శారీస్ వచ్చేసి మీకు 650-700 రూపాయల శారీస్ అమ్ముతున్న ఐటమ్ మనకంతా ఆఫర్ రేట్ లో మీకు మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి.
okay
first అయితే మీరు శారీ మొత్తం మోడల్ చూడండి ఎలా ఉంటుందో. ఇదైతే మనకి ప్యూర్ కాటన్ తో వస్తుందండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళుకి వస్తుందండి.
okay అండి.
ఇదండి, ఇదంతా మనకి సింపుల్ గా బార్డర్ వచ్చేసి ఇలాగైతే వస్తుందండి.
ఓకే ఓకే, పాంపామ్స్ వస్తాయి.
ఇదే మేడం బాగుంటుందండి.
ఓకే అండి.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుంది. ఇది ఇవేంటంటే మనకి మిక్స్ లాట్ అనే పాటికి కొంచెం ఎస్ఎస్టీ కింద అయితే వస్తాయి. అంటే మనకి డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు అని అయితే మనం చెప్పించేస్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ తో వస్తుంది. దాదాపు 650 రూపాయలు 700 రూపాయలు పైన శారీస్ మనకి ఇప్పుడు ప్రెసెంట్ కేవలం వచ్చేసి 289 రూపీస్ అయితే పడుతుందండి.
ఓకే అండి.
289 రూపాయలు పడుతుంది. మంచి ఆఫర్ ప్రైస్ లో ప్యూర్ కాటన్ శారీస్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే బాగా హెవీ క్వాలిటీ శారీస్ అండి. ఇప్పుడు మనకి ఇదే ఫ్రెష్ వెరైటీ అనుకోండి, 650 రూపాయలు ఖచ్చితంగా ఉండే శారీస్ మనకి మిక్స్ లాట్ కాబట్టి కేవలం 289 రూపీస్ అయితే వస్తుంది.
ఓకే,
అది కూడా మనకి 289 రూపీస్.
289 రూపీస్ ఉంది.
అది కూడా మనకి ఏంటంటే డ్యామేజ్ అనేది వస్తుందండి. అంటే రావచ్చు రాకపోవచ్చు. ఎస్ఎస్టీ కింద అయితే మనకి కంపెనీ నుండి మిక్స్ లాట్ కింద వచ్చింది కాబట్టి మనం అదే చెప్పేస్తున్నాము.
ఓకే
ప్లస్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది రావచ్చు రాకపోవచ్చు, బ్లౌజ్ కూడా అండి.
ఓకే అండి.
అంటే ఇందాక మనం ఓపెన్ చేసిన దానికి వచ్చేసి రన్నింగ్ వచ్చేసింది. దీన్ని మాత్రం మనకైతే సపరేట్ గా ఇచ్చారు. అలా ముందుగానే మేమైతే ఒకసారి చెప్పేస్తాం, బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, లేదు అని అనుకుని అయితే తీసుకోండి. ఎందుకంటే రేట్ కూడా మనకి రీజనబుల్ కాస్ట్. ఎంత హెవీ క్వాలిటీ శారీస్ మనకి కేవలం 289 రూపీస్కి వస్తుందంటే దీనిలో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ రావచ్చు. ఎందుకంటే సిఎల్ కాబట్టి మనకి కంపెనీ వాళ్ళే డైరెక్ట్ చెప్పేశారు మనకి సిఎల్ ఎస్ఎస్టీ కింద అయితే వస్తుందని చెప్పి.
ఓకే ఓకే
ఇవన్నీ మనకి మిక్స్ లాట్స్ లో ఇలా మనకి కొంచెం ప్యాచ్ వర్క్ డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ కొంచెం కలంకారీ డిజైన్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ బాతిక్ ప్రింట్స్ వచ్చినాయి, దీనిలో షిబోరి డిజైన్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది ఇది మేడం బాతిక్ డిజైన్స్. ఇది బాతిక్ డిజైన్స్ కలంకారీ డిజైన్స్ టైప్ అయితే వస్తుంది.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే షిబోరి శారీస్ అండి.
Okay
ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది, చాలా హెవీ క్వాలిటీతో వస్తాయి షిబోరి డిజైన్స్ అంటే. మీకు వీటిలో లైట్స్ డార్క్స్ అన్ని వెరైటీస్ అయితే వస్తాయి.
okay
మీకు జస్ట్ శాంపిల్ గా ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవేంటంటే మనకి బాక్స్ ప్యాకింగ్ వెరైటీ మనకి మిక్స్ లాట్ లో ఒక మంచి ఆఫర్ ప్రైస్ తెప్పించాము. ఇదే మేడం, జస్ట్ మీకు ఒక మోడల్ అసలు ఎలా ఉంటుంది శారీ అనేది అయితే ఓపెన్ చేయడానికి అని చెప్పి చేస్తున్నాము.
okay.
ఇదే మేడం, ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా మనకైతే పళ్ళు ఇలా వస్తుందండి. ఇదే మేడం, ఇది శారీ మొత్తంకి బ్యాక్గ్రౌండ్ అంతా చూసారా, ఈ స్ట్రైప్ డిజైన్స్ ఉన్నాయి చూసారా, ఇదంతా కూడా సీక్వెన్స్ స్ట్రైప్ అండి.
Yeah
ఇది మనకు వచ్చేసి షైన్ వస్తుంది. ఇదిగోండి, మీకు Shimmer cloth style అయితే వస్తూ ఉంటుంది షైనింగ్.
yeah, shimmer shimmer shine.
ప్లస్ దానికి తగ్గట్టు మనకంతా కూడా బ్యాక్గ్రౌండ్ షిబోరి డిజైన్ వచ్చేపాటికి సూపర్ ఉంటుంది శారీ అయితే మాత్రం.
Okay
అయితే ఇవి మనకి బాక్స్ ప్యాకింగ్ 600 రూపీస్ శారీస్ అండి. 600 రూపాయల శారీ. మనకేంటంటే ఇప్పుడు కంపెనీ నుండి ఎస్ఎస్టీ అంటే డ్యామేజ్ are misprint ఏదైనా రావచ్చు రాకపోవచ్చు. అంటే ఇప్పుడు మనకు ఇప్పుడు ఓపెన్ చేసిన శారీకి అయితే ఇదిగోండి ఇక్కడ వచ్చింది డ్యామేజ్.
okay.
ఇది ఇలా చిన్న చిన్నది ఏదైనా మైనర్ అయితే ఉండొచ్చు, అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఉన్నదని మేమైతే చెప్పేస్తాం.
Minor. Okay
ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఓపెన్స్ అయితే ఏది కూడా చేయమండి ఒక పీస్ కూడా.
okay
అందుకని మేమైతే ఉన్నది ఖచ్చితంగా వస్తుంది, ఏదైనా డ్యామేజ్ వస్తుంది అనేది తీసుకోండి అని చెప్తాము. ఇది మీకు కావాలంటే శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవడానికి కానీ దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చు.
okay.
Rate కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అండి, కేవలం 249 రూపీస్కి వస్తుందండి.
249 rupees only, 249.
249 రూపీస్కి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఇక్కడ వచ్చిందండి. ఇదిగోండి
Yeah, ఓకే అండి.
ఇక్కడ వచ్చింది ఇది. ఇదండి ఇక్కడ మనకి స్టార్టింగ్ లో ఇక్కడ వచ్చింది, చాలా చిన్నది.
ఓకే ఓకే
ఇలా మనకి ఏదైనా చిన్న చిన్నది అయితే రావచ్చు. మనం అయితే ఓపెన్ అయితే చేసేది ఏమి ఉండదు కాబట్టి మీకైతే ముందుగానే మేమైతే చెప్పేస్తున్నాం డ్యామేజ్ వస్తుంది ఖచ్చితంగా వస్తుందని తీసుకోండి. ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఓకే
దీంట్లో మనకు వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఇలా ఒక బండిల్కే మనకి దాదాపు 25-30 పీసెస్ వస్తాయండి.
ఓకే అండి.
25-30 పీసెస్ అయితే అన్ని కలర్స్ దాదాపుగా మీకైతే కవర్ అయిపోతాయి.
Okay
మీకు ఎన్ని పీసెస్, ఒక 10 పీసెస్ కావాలి అనుకోండి, 10 డిజైన్స్ 10 కలర్స్, అంటే 10 డిజైన్స్ అని కాదు 10 కలర్స్ మంచిగా ఉండేలాగా మేమైతే చూసి మీకు పంపించడం జరుగుతుంది.
okay
ఏదైనా సరే 249 రూపీస్ అండి. బాక్స్ ప్యాకింగ్స్ లో బాగా హెవీ క్వాలిటీ అమ్మేసినవి మనం అంతా కూడా రీజనబుల్ కాస్ట్ లో ఇచ్చేద్దాం. అంటే కస్టమర్స్ కి ఇప్పుడు అంతా కూడా కస్టమైజేషన్ పర్పస్ కి వీటికి కావాల్సి వస్తుందని చెప్పి కేవలం 249 రూపీస్ కి ఇలా తెప్పించాం.
okay
ఇవన్నీ కూడా కలర్ షార్ట్. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి, పంపిస్తాము.
okay
ఓపెన్స్ డ్యామేజెస్ వచ్చినాయి అని చెప్పి రిటర్న్స్ అయితే ఏది ఉండదండి, ఓపెన్ కూడా చేసేది అయితే ఉండదండి.
okay అండి.
కేవలం 249 రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు అంతా కూడా మనకైతే చందేరి డ్రెస్సెస్ అండి.
Okay
ఇది మనకి ఈ ఉగాది రంజాన్ సీజన్ కి అయితే మొన్న అయితే చాలా మంది కస్టమర్స్ అండి, ఎంతో మంది కస్టమర్స్ కి ఈ ఐటమ్ అయితే స్టాక్ అడిగారు. కానీ మేమైతే అందిలేకపోయాం.
okay
అంటే స్టాక్ అనేది చాలా త్వరగా రావట్లేదండి, కంపెనీ నుండి కూడా చాలా లేట్ అవుతుంది.
okay
దానికని మనకైతే లిమిటెడ్ గా తెప్పించాం. అప్పుడు స్టాక్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ కోసం ఎవరికైతే మొన్న మనం మాట ఇచ్చాం, ఇది ఈసారి మళ్ళీ ఖచ్చితంగా స్టాక్ తెప్పించి ఇంకా ఐటమ్ అయితే ఫుల్ కలర్ కాంబినేషన్స్ తెప్పిస్తామని చెప్పి వాళ్ళ కోసం ఇప్పుడైతే మనం ప్రత్యేకంగా మళ్ళీ తెప్పించి ఇప్పుడు మళ్ళీ వీడియో చేసి మరీ ఇస్తున్నామండి.
ఓకే ఓకే
ఇది ఒక్కసారి మొత్తం బండిల్స్ అయితే ఫస్ట్ బయట పెట్టేద్దాం డేలో నుండి.
okay అండి.
మనకంతా కొత్త కొత్త స్టాక్ ఇలా రాగానే మనం అయితే చూపించేస్తున్నాం మీకు. ఎప్పుడు వెరైటీ అప్పుడు రీస్టాక్ చేసి చేసినట్టుగా మీకు అయితే ఇలా వెరైటీ చూపించేస్తున్నాం. మీకు బేల్కి అసలు ఎన్ని బండిల్స్ వస్తాయి, ఏం కలర్ కాంబినేషన్స్ వస్తాయి, ఏం డిజైన్స్ అన్ని కూడా ఇలా చూపిస్తాము.
ఓకే
ఇది వీటిలో ఫస్ట్ వచ్చేసి మనకి వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఇలా బండిల్స్ కదా. వీటిలో ఒక కట్ అయితే ఓపెన్ చేద్దామండి. మనం చేసేదంతా కూడా సెలెక్ట్ చేసి ఇదే ఓపెన్ చేద్దాం అదే ఓపెన్ చేద్దాం ఏమి ఉండదండి మాకు.
ఓకే.
ఎందుకంటే ప్రతి బండిల్లో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి మీకు డైరెక్ట్ గా ఇలా బండిల్ కొట్టడం మీకు అయితే చూపించడమే. ఇది ఉందండి. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ డిజిటల్ స్టైల్ అయితే ఉంటుందండి.
ఓకే అండి. ఓకే.
మొత్తం కూడా చందేరి డ్రెస్సెస్, ఇది ఫ్యాన్సీ చందేరి డ్రెస్సెస్.
Okay.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి టాప్ అయితే ఈ వర్క్ డిజైన్ లో వచ్చిందండి, నెక్ work అంతా కూడా.
Okay. Neck pattern. Okay.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బాటమ్ అంతా కూడా ఇలాగ వచ్చింది వర్క్ డిజైన్.
Okay.
ఇది చూడడానికి ఏంటంటే మీకు చందేరి స్టైల్లో ఉంటుంది, ఫ్యాన్సీ అయితే మాత్రం సూపర్ ఉంటుంది ఈ డ్రెస్సెస్.
ఓకే.
ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి వర్క్ అయితే ఇలాగ వచ్చిందండి దుప్పటాకి.
ఓకే. దుపట్టా కూడా చక్కగా థ్రెడ్ వర్క్ కాంబినేషన్.
ఇదే మేడం, దీనికి వచ్చేసి బాటమ్ ఇలా వచ్చింది.
ఓకే అండి.
ఇది మనకి లైట్ పేస్టల్ ఆరెంజ్ షేడ్ అయితే వచ్చిందండి, పీచ్ కలర్ వచ్చింది.
ఓకే.
వీటిలో ఈ బండిల్కి వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్. ఇది మనకి ఇప్పుడు ఓపెన్ చేసి అన్ని మిక్స్ లాట్ అండి.
ఓకే. అన్నీ మిక్స్ లాట్ అనమాట. Mix patches. Okay.
ఇది మనకి ఒక్కొక్క పీస్ వచ్చేసి దాదాపుగా 1200 రూపాయలు 1300 రూపాయలు మెటీరియల్ కాస్ట్ అండి.
ఓకే.
అయితే మనకి ఏంటంటే ఇంత హెవీ డ్రెస్సెస్ మనం లాస్ట్ టైం అయితే మనకు చెప్తూనే ఉన్నామండి రేట్ పెరుగుద్ది అని చెప్పి. ఇప్పుడు Already rate అయితే పెరిగిపోయిందండి.
Okay.
మీకు కేవలం 625 రూపాయలు పడుతుందండి ఇప్పుడు, 625 rupees.
625 rupees only. Okay. Rajwadi prints కూడా ఉన్నాయన్నమాట ఇందులో.
ఇదే మేడం, చాలా వెరైటీస్ అండి.
Okay.
మీకు మొత్తం మిక్స్ లాట్ లో కాబట్టి మనకైతే మంచి రీజనబుల్ కాస్ట్ లో మంచి హెవీ హెవీ డ్రెస్సెస్ అయితే దొరుకుతాయి.
Okay. Okay. Okay.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఇంకొకటి last colour grey shaded.
Grey. Wow!
ఇదే మేడం, ఇదంతా కూడా వర్క్ డిజైన్ చూడండి, పెద్ద సైజ్ వస్తుంది, అంటే దాదాపుగా 4XL size వాళ్ళకి అయితే సరిపోతుంది.
Material కూడా చాలా బిగ్ సైజ్ అనమాట. ఓకే. ఓకే.
ఇదే మేడం, ఇదంతా కూడా ఇక్కడ వర్క్ వచ్చింది అనుకుంటున్నారు కదా, ఇదంతా ప్రింట్ అనుకుంటున్నారు, ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి.
ఇది అదంతా కూడా Sequence work.
ఇదండి మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత క్లాసీ డిజైన్ వచ్చిందో.
ఓకే.
దానికి తగ్గట్టు మనకి కలర్ కాంబినేషన్ కూడా గ్రే కలర్ అయ్యేపాటికి మంచి హైలైట్ లుక్. దీనికి ఇదిగోండి ఇలా వచ్చేసి మనకి దుప్పట అయితే ఇలా వస్తుందండి, ఆర్గాన్జా వర్క్ దుప్పట.
దుపట్టా. ఆర్గాన్జాలో దుపట్టా. ఓకే.
ఇది మనకి ఈ దుప్పట కాస్ట్ దాదాపుగా 350-400 రూపీస్ కాస్ట్ ఉంటుందండి.
ఓకే.
అలాంటిది మనకి ఇలాంటి ఇంత సీక్వెన్స్ వర్క్ వచ్చిన టాప్ ఇంకెంత రేట్ ఉండాలి. అలా మనకైతే కనుక రేట్ అనేది దాదాపుగా 1000 రూపీస్ దాటిపోయే ఐటమ్ అండి.
ఓకే.
మనకి ఇవన్నీ కూడా మిక్స్ లాట్లు అండి. ఇప్పుడు 10 పీసులు మీకు చూపించాం, 10 కూడా 10 వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి రీసెలర్స్ వాళ్ళు ఉన్నారు, ఇదే వెరైటీ తీసుకెళ్తే ఇంకా వేరే మోడల్స్ లేవా అని అడుగుతారు వాళ్ళ కస్టమర్స్.
Yeah!
అలా అని చెప్పి ఇప్పుడు ఒక బండిల్ తీసుకున్నారు అనుకోండి రీసెలర్స్ వాళ్ళు, వాళ్ళు కస్టమర్కి చూపించుకునేటప్పుడు ఇదిగోండి ఇన్ని మోడల్స్ ఉన్నాయి, 10 10 రకాలు 10 డిజైన్స్ అని చెప్పుకోవచ్చు వాళ్ళు కూడా.
Okay.
అందుకని మనం ఇలా మిక్స్ లాట్ల వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తామండి.
Okay.
మనం తీసుకునే 10 పీసులు కూడా 10 వెరైటీలా చూపించాలి కస్టమర్కి.
Yeah!
అంతేగాని ఒక్క మోడల్ తీసుకున్నాం అనుకోండి, ఇవన్నీ మోడల్స్ ఒకటే రకంగా ఉన్నాయంట అంటారు. అందుకని మనం ఇలా మిక్స్ లాట్లో తెప్పించుకుంటాము, Rate reasonable గా వస్తుంది, మన కస్టమర్స్ కూడా మంచి హెవీ క్వాలిటీస్ రీజనబుల్ లో ఇచ్చినట్టు అయితే అవుతాము.
Okay. Okay.
ఏదైనా సరే మనకైతే కేవలం 625 రూపీస్ పడుతుంది.
625 rupees only.
ఇదిగోండి ఈ బండిల్లో మొత్తం కూడా ఈ కలర్ చార్ట్ చూసారు ఎంత బాగుంది ఇది కూడా.
అన్నీ బాగున్నాయండి.
ఇదిగోండి ఇది ఇంకొక బండిల్.
Okay.
Next ఇదిగోండి, ఇది ఇంకొక బండిల్. అన్ని కూడా ప్యాక్ బండిల్స్ అండి. ఏదైనా సరే మనకి రీస్టాక్ చేసామంటే కనుక బేల్ టు బేల్ అలా మీకు కొట్టి చూపించేస్తున్నాము.
Okay. Okay.
Varieties అన్ని కూడా ఈ ముందే ఇలా పెట్టేస్తున్నాము. ఇది
ఓకే అండి. మీకు లైట్ కావాలంటే తీసుకోవచ్చు, డార్క్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఏది కావాలంటే ఆ కలర్ కాంబినేషన్.
ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
కానీ ఒక్కసారి యూజ్ చేశారంటే కనుక ఖచ్చితంగా రిపీట్ ఆర్డర్స్ అయితే చాలా బాగా వస్తాయి.
ఓకే.
అంత హెవీ క్వాలిటీ డ్రెస్సెస్ అన్ని కూడా ఉంటాయి.
Okay.
Already మన దగ్గర యూజ్ చేసిన కస్టమర్స్ ఇప్పటికి రిపీట్ ఆర్డర్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. బండిలు మనకి ఏదైనా సరే రేట్ అయితే మాత్రం మంచి రీజనబుల్.
Okay.
ఎందుకంటే మేము లాస్ట్ టైం చెప్తున్నామండి 625 ఆల్రెడీ అయిపోయిందండి. కానీ మేము ఇప్పుడు పండగల సీజన్ లో పెంచినట్టు ఉండిద్ది అని చెప్పి పెంచలేదు అని చెప్పాము.
Okay.
కానీ ఈసారి మాత్రం ఇంకా పెంచక తప్పలేదు.
Okay.
అందుకని ఇప్పుడైతే మనకి ఇప్పుడు జస్ట్ 25 రూపీస్ మాత్రమే పెంచామండి. అది కూడా మనకి పైన కంపెనీ నుండి బాగా పెరిగి వచ్చిందండి. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ఇవన్నీ కూడా పెరగడం వల్ల జస్ట్ ఒక 25 రూపీస్ మాత్రమే పెంచాము, ఇంకేం కాదు. అది కూడా ఇప్పుడు సమ్మర్ కొంచెం సీజన్ అయితే బాగుంది, స్టాక్ కూడా దొరకడం కష్టం అవుతుంది.
Okay. Okay.
దానివల్ల 25 రూపీస్ మాత్రమే పెరిగింది, ఇంకేం కాదు. 625 రూపీస్ మాత్రమే అయితే పడుతుంది.
Okay.
త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఈ ఐటమ్ కూడా త్వర త్వరగా అయిపోద్ది.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడంతా కూడా మనకైతే సాఫ్ట్ ఐటమ్ అండి. ఇదంతా కూడా సాఫ్ట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ టైప్ అయితే వస్తుంది.
ఓకే.
మనకి క్లాత్ మాత్రం చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్ తో ఉంటుంది. క్వాలిటీ కూడా బాగా హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది మేడం ఫస్ట్ అయితే మనకి శారీ ఓపెన్ చేసి చూపిద్దాము.
ఓకే అండి.
ఇది వచ్చేసి దీంట్లో మనకి స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇదైతే మనకి లైట్ లెమన్ ఎల్లో షేడ్ కి కింద గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే.
మీకు ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ అయితే ఎగ్జాక్ట్ వస్తుంది.
హ్మ్. కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదే మేడం ఫస్ట్ అయితే మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఆ!
ఇదే మేడం క్లాత్ చూడండి, ఇదంతా కూడా మీకు ఇలా చూస్తూనే క్లాత్ అయితే అర్థమైపోతుంది.
యాహ్!
చాలా సాఫ్ట్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ తో వస్తుందండి మొత్తం కూడా. ఇదే మేడం ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే అండి.
ఇదే మేడం ఇదంతా కూడా మనకి పళ్ళు మొత్తం కూడా వీవింగ్ డిజైన్.
ఓకే.
ఇదే శారీలోకి వస్తే కనుక శారీ మొత్తం కూడా మనకి ప్యారెట్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఇదే మేడం డిజైన్ వస్తుంది, ఓవరాల్ చుట్టూ డిజైన్ ఉంటుంది.
ఓకే అండి.
డిజైన్ మధ్యలో మనకంతా కూడా ప్యారెట్స్ డిజైన్ అయితే వస్తుంది.
హ్మ్. ఓకే.
కింద కూడా మనకి కలర్ కాంబినేషన్ అయితే మెయిన్ హైలైట్. కింద బార్డర్ కి అయితే గ్రీన్ కలర్ అనేది చాలా రేర్ పీస్ గా వస్తుందండి.
యాహ్!
ఈ కలర్ కాంబినేషన్ లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్ అనేది చాలా రేర్ గా ఉంటుంది.
ఓకే.
అందులో ఈ శారీ మనకి సిల్వర్ కలర్ సిల్వర్ వీవింగ్ వచ్చేపాటికి సూపర్ హైలైట్ షైనింగ్ అయితే వస్తుంది. అంతా కూడా అంటే మీకు ఏదైనా night wear, function wears use చేసుకోవాలన్నా, మ్యారేజ్ పర్పస్ యూస్ చేసుకోవాలన్నా సరే గ్లేజింగ్ అయితే మాత్రం చాలా చాలా బాగా వస్తుంది.
ఓకే. చాలా బాగుంటుంది.
దీంట్లో మనకి కొన్ని డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ టైప్ అయితే వస్తాయండి.
ఓకే.
మీకు దాదాపుగా వీవింగ్ డిజైన్స్ వస్తాయి. వీవింగ్ డిజైన్స్ తో పాటు కొన్ని మాత్రమే మనకైతే డిజిటల్ డిజైన్స్.
ఓకే.
ఇదే మేడం ఇదంతా కూడా మీకు డిజైన్ ప్రింట్ ఉంది చూసారా, ఇదంతా డిజిటల్ ప్రింటెడ్ అంటారు.
Yeah! ఓకే.
మధ్యలో కనిపిస్తున్న కలర్ అంతా కూడా మనకి లైట్ యాష్ గ్రే షేడెడ్ వస్తుంది. కిందంతా మనకైతే స్కై బ్లూ కలర్ కాంబినేషన్. ఇదే మేడం ఇది మనకి పళ్ళు వస్తుంది, సింపుల్ గా టాజిల్స్ వచ్చినాయి. ఇదండి శారీ మొత్తం కూడా మనకైతే బాడీ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ తో కవర్ అయ్యి వచ్చింది.
Okay.
కింద మొత్తం కూడా మనకైతే బార్డర్ డిజైన్ కి వచ్చేసి యానిమల్స్ డిజైన్స్ అయితే వచ్చినాయండి. మీకు Parrots, elephants, peacocks ఇలా అన్ని varieties అయితే వచ్చినాయి.
Jungle theme. Okay. Jungle థీమ్‌లో వచ్చింది.
అవును ఇదే మేడం ఇదైతే మనకి శారీ మొత్తం కూడా క్లాత్ అయితే మాత్రం మంచి హెవీ క్వాలిటీ అండి.
హ్మ్. Okay.
Light weight తో వస్తుంది, చాలా స్మూత్ వెరైటీ. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఎలాంటి ఏజ్ వాళ్ళైనా సరే వేర్ చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
Okay.
ఇప్పుడు అంతా కూడా ఫంక్షన్ వేర్స్ అయితే బాగున్నాయి, అంటే పెళ్లి సీజన్ బాగుంది కాబట్టి ఎవరైనా వేర్ చేసినా సరే చాలా నీట్ గా ఉంటుంది. ప్లస్ బడ్జెట్ వైజ్ లో అయితే అయిపోతుందండి మనకి. ఇప్పుడు ఈ శారీస్ అన్ని కూడా మనకి దాదాపుగా 900 రూపీస్, 1000 రూపీస్ ఉంటాయి.
ఓకే.
అంటే ఆ రేట్స్ ఏంటంటే ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఇదే ఫ్లవర్ ఉంది చూసారా, ఇదే ఫ్లవర్ లో మనకి కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి జనరల్ గా.
Okay.
కానీ మాకేంటంటే కంపెనీ నుండి మనం మిక్స్ వాళ్ళకి అయితే తెప్పించేసుకున్నాం.
Mix lot. Okay.
ఏంటంటే మంచి కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసి మనకి ఇది పీసే కావాలి, ఈ పీసే కావాలంటే మనం అయితే తెప్పించుకున్నాం.
Okay.
దానివల్ల రేట్ రీజనబుల్ కాస్ట్ లో మనకి కేవలం 649 రూపీస్ కి అయితే ఇప్పుడు వస్తుందండి.
649 rupees only.
649 రూపాయలకి వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు సింపుల్ గా డీసెంట్.
640 पर 9 रुपए. ఓకే.
ఇది వచ్చేసి మనకి ఏ మాత్రం కూడా యానిమల్ డిజైన్స్ ఏది లేకుండా Simple గా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
Okay. Floral. ఓకే.
అంటే మనకి యానిమల్స్ యూజ్ చేసే వాళ్ళకి అయితే యానిమల్స్ ఉన్నాయి, లేదు Animals use చేయకుండా మనకి అంతా ఓన్లీ ఫ్లోరల్ కావాలి సింపుల్ గా కావాలంటే ఇలాగా.
Yeah!
ఇది కూడా మనకి కింద బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ డిజైన్ అయితే వచ్చింది.
Okay. Yeah!
ఇదంతా కూడా మనకి లైట్ క్రీమ్ షేడెడ్ కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ లో మంచి హైలైట్ అయిపోయింది శారీ.
Yeah! Okay.
ఇవన్నీ కూడా మనకి శారీ వచ్చేసి ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
బ్లౌజ్.
ఏదైనా సరే 649 రూపీస్ అండి.
Okay.
వీటిలో మనకి అన్ని ఓపెన్ చేసిన ఇదే పీసెస్ కాదు, దీనిలో వెరైటీస్ మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇదే Madam, ఇది మీకు డిజిటల్ ప్రింటెడ్ అన్నాం కదా, దాంట్లోనే ఇది ఒక డిజైన్ అండి.
Okay. Yeah!
ఇది మేడం, ఇది ఒక డిజైన్. నెక్స్ట్ సింపుల్ గా మనకి ఒక బుటా డిజైన్ స్టైల్లో ఉండాలి అనుకుంటే కనుక ఒకటే డిజైన్, కింద బార్డర్ వచ్చేసి డిఫరెంట్ వచ్చేసింది.
Okay.
Saris అయితే మాత్రం మంచి హైలైట్ లుక్ అండి.
ఆ!
దేనికి అదే ఇవన్నీ కూడా మీకు ఇలా చూస్తే అర్థం కావండి.
ఓకే.
ఇలా చిన్న సన్న ఫోల్డ్ మీద చూస్తే, ఓపెన్ చేసి చూస్తేనే చూడండి ఎంత బాగుందో.
ఓపెన్ చేస్తేనే బావుంటది. వావ్!
అన్ని కూడా గ్లేజింగ్ కానీ షైన్ కానీ అసలు లుకింగ్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది ప్రతి శారీ కూడా. ఈ 649 రూపాయలకి మంచి ఆఫర్ ప్రైస్ లో హెవీ క్వాలిటీ శారీస్ ఆఫర్ రేట్లో అయితే వస్తున్నాయండి ప్రెసెంట్.
ఓకే.
ఇదే మేడం, వీటిలోనే మనకి ఇలాగా డార్క్స్ కావాలంటే లైట్ డార్క్స్, లైట్స్ కావాలంటే లైట్స్, పేస్టల్స్ కావాలంటే పేస్టల్ షేడ్స్, అన్ని వెరైటీస్ అన్ని.
ఓకే.
దీనిలో మీకు dark thick navy blue shade నుండి light orange, light peach shade, next light cream ఉంది.
ఓకే.
నెక్స్ట్ మీకు ఈ పీచ్ లోని లైట్ బేబీ పింక్ కాంబినేషన్ ఉంది. అలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి నావీ blue Combination లో ఇది స్మాల్ బుట్ట అండి, ఇది మీడియం సైజ్ బుట్ట అండి.
మంచి navy blue. ఓకే. ఓకే. నావీ బ్లూనే సేమ్.
నావీ బ్లూ లోనే స్మాల్ కావాలంటే small, big size, medium size కావాలంటే మీడియం సైజ్ బుట్ట.
ఓకే.
నెక్స్ట్ ఈ పీచ్ లోనే మనకి బేబీ పింక్ కాంబినేషన్ లో వస్తుంది.
వావ్!
ఇదే మేడం.
బ్యూటిఫుల్ అండి.
ఇలా ఇంకన్ని అన్ని మోడల్స్ అండి, ఇంకా చూపించాలి కానీ చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్.
Okay.
ఏదైనా సరే 649 రూపీస్ అయితే పడుతుంది.
Okay.
మీకు ఎన్ని పీసెస్ రీసెలర్స్ వాళ్ళకి మీరు తీసుకెళ్లి అమ్మి చూడండి ఇలాంటి ఐటమ్స్ మంచి మంచి లాట్ రేట్ లో మనం అయితే ఎప్పటికప్పుడు ఇలాంటి ఆఫర్స్ మీకు ఇస్తూనే ఉంటాం. మీరు ఇలాంటి ఐటమ్స్ అనేది యూజ్ చేసుకోండి.
Okay.
మీరు కనుక ఈ ఐటమ్ వీడియోస్ చూసినట్టయితే కనుక మీతో పాటు మీరు ఎవరైనా వీడియోస్ షేర్ చేస్తే కనుక వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది.
Yeah!
అంటే వాళ్ళు కూడా మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. మంచి రీజనబుల్ కాస్ట్ లో వచ్చినప్పుడు కొంచెం వాళ్ళు కూడా మీరైతే హెల్ప్ చేసినట్టు అవుతుంది.
Okay.
ఇలాగ మీరు మంచి మంచి వీడియోస్ అన్ని షేర్ చేస్తుంటే మీకు ఇక్కడ చూపిస్తున్న ఐటమ్ ఇదే కాదండి, ఇదే మేడం. ఇంకా బేలో మనకైతే స్టాక్ అయితే ఉంటుంది.
ఓకే.
ఇది ఉంది.
ఇంకా మోడల్స్ వెరైటీస్ చాలా నంబర్ ఆఫ్ Varieties ఉంటాయండి.
Wow! Okay.
మాకు ఇంత స్టాక్ చూపించినా సరే మేమైతే కొన్ని కొన్ని వెరైటీస్ వచ్చేపాటికి కొంచెం లిమిటెడ్ స్టాక్స్ అని చెప్పేస్తామండి.
Okay.
ఎందుకంటే బల్క్ ఆర్డర్స్ వచ్చేస్తాయి మాకు. ఇలాంటి రీజనబుల్ కాస్ట్ వచ్చినప్పుడు ఒక 5 శారీస్ తీసుకునే రీసేలర్స్ వాళ్ళు 10 పీసెస్ తీసుకుంటారు.
Wow! Okay.
ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళ కాన్ఫిడెన్స్ ఈ రేట్ లో బ్రహ్మాండంగా అమ్మేస్తాం మనం అన్నట్టు ఒక కాన్ఫిడెన్స్ వల్ల వాళ్ళు ఎక్కువ బల్క్ ఆర్డర్స్ తీసుకోవడం వల్ల స్టాక్ కూడా మనకి చాలా త్వరగా అయిపోద్ది.
Okay.
అందుకే వీలైనంత త్వరగా మీరు కూడా ఆర్డర్ చేసుకోండి.
Okay.
Order చేసిన వాళ్ళు కూడా మళ్ళీ కాల్ చేయొద్దండి, వాట్సాప్ మెసేజ్ చేసి ఉంచండి.
WhatsApp.
మేమే మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఒకవేళ మీరు పెట్టిన మెసేజ్ లో మాకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, మేమే మీకు కాల్ బ్యాక్ చేస్తాము. ఆ డౌట్ ఏంటనేది క్లియర్ చేసుకుంటాము.
Okay.
Calls అనేది అయితే చేయొద్దు, ఎందుకంటే బయట ఊర్లు నుండి చాలా మంది కస్టమర్స్ వస్తుంటారు, వాళ్ళకి అడ్రస్ తెలియక వాళ్ళకి కాల్స్ చేస్తుంటారు. వాళ్ళందరూ కూడా మనకైతే రెస్పాన్స్ తీసుకోవాలి కాబట్టి మీకైతే కాల్ అనేది చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మేమే రిప్లై ఇస్తాం. ఏదైనా సరే 649 రూపీస్ అయితే పడుతుంది.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిబోతున్నారు.
ఇప్పుడంతా కూడా మనకి ఓన్లీ కాటన్ శారీస్ అండి. అంటే మనకి దీనిలో బ్లౌజ్ అన్నది రాదు, ఓన్లీ శారీ వస్తుంది.
Okay.
ఇవి ఏంటంటే మనకి కొంచెం రీజనబుల్ కాస్ట్ లో మనకి కస్టమర్స్ ఏంటంటే మంచి క్వాలిటీతో బ్లౌజ్ లేకపోయినా పర్వాలేదండి, మంచి క్వాలిటీ చెప్పిందని చెప్పి తెప్పించారు.
Okay. Okay.
ఇదే మేడం, ఇదంతా కూడా మనకైతే డిజైన్స్ చూడండి, చాలా వెరైటీస్ ఉంటాయి. దీనిలో వచ్చేసి ఫస్ట్ మనకి క్యాటలాగ్ డిజైన్ చూడండి మేడం. ఈ శారీ మనకి కాటన్ శారీ ప్రతిదీ ఓపెన్ చేయడం అంటే కష్టం అని మనకైతే క్యాటలాగ్ డిజైన్స్ చూసుకోండి. సేమ్ పళ్ళు శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అంతా కూడా మనకి ఫోటోలో ఉన్నట్టయితే వచ్చేసింది.
Okay.
Just ఒక పీస్ మాత్రమే ఓపెన్ చేస్తాను దీనిలో కాటన్స్ వచ్చేసి.
Without blouse cotton saree.
Without blouse వస్తుంది, అది కూడా రీజనబుల్ కాస్ట్ లో మంచి హెవీ క్వాలిటీ.
Okay.
ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా డిజైన్ ఇదే వస్తుందండి.
Okay.
దీని క్లాత్ మాత్రం చాలా మంచి క్వాలిటీ వస్తుంది.
ఓకే అండి.
అయితే మనకి రీజనబుల్ కాస్ట్ లో అని చెప్పి క్వాలిటీ అయితే నార్మల్ క్వాలిటీ ఉంటుంది, చీప్ క్వాలిటీ ఉంటుంది అని అయితే కాదు.
Okay.
మనకంతా కూడా బడ్జెట్ వైజ్ లో వస్తుంది, కానీ రీజనబుల్ కాస్ట్ లో మంచి క్వాలిటీతో అయితే వస్తుంది. మనకి రేటు తగ్గట్టు అయితే క్వాలిటీ కూడా వస్తుంది.
Okay.
ఇది వచ్చేసి మనకి ఏ శారీ అని తీసుకోండి, మీకు ప్యూర్ కాటన్ శారీ 225 రూపీస్ మాత్రమే పడుతుందండి.
₹225 only.
225 rupees కే మనకైతే మంచి క్వాలిటీతో కాటన్ శారీ అయితే వస్తుంది.
ఓకే.
వీటిలో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వెరైటీస్ వస్తాయండి. ఇదే మేడం, ఇదంతా కూడా కలర్స్ చూడండి. ఇవన్నీ ఒక బండిల్కి వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ అన్ని వస్తాయి.
Okay అండి.
ఇదే మేడం, మనకి ఒక బండిల్కి ఒక 20-25 పీసెస్ అయితే వస్తాయి. ఆ 20-25 పీసెస్ కూడా అన్ని కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, వెరైటీస్ అయితే వస్తాయి.
ఓకే.
ఇదే మేడం, మీకు light colours, dark colours, small butas, ఇక్కడ డిజైన్ బుటాస్, లేదు కొంచెం సెల్ఫ్ ప్రింటెడ్ ఇది ఉంది. అంతా కూడా మనకి సెల్ఫ్ ప్లెయిన్ లానే వస్తుంది, కానీ స్ట్రైప్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇలా కొంచెం పెద్ద ఏజ్ వాడే స్టైల్ ఎక్కడ డిజైన్ కావాలి, ఇక్కడ డిజైన్, డార్క్ కలర్ కాంబినేషన్స్, ఇలా మనకి థిక్ షేడ్స్ ఇలా కావాలంటే ఇలా అన్ని వెరైటీస్ వస్తాయి. ఏదైనా సరే 225 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఎవరైనా డైలీ వేర్ ఇంట్లో రఫ్ అండ్ యూస్ చేసుకోవాలన్నా, లేదంటే ఎవరికైనా పంచి పెట్టడానికి కానీ, లేదంటే పెట్టుబడికి కానీ, ఇప్పుడు కొంచెం కాటన్ శారీస్ అంటే టెంపుల్స్ లో ఇవ్వడానికి కూడా చూస్తారండి. అంటే బడ్జెట్ వైజ్ వస్తుంది, కానీ కాటన్ శారీ ఇచ్చినట్టు ఉంది అని చెప్పి మనం అయితే చూస్తారు.
యాహ్!
వాళ్ళకి ఇవ్వడానికి దేనికైనా బాగుంటాయి. రీసెలర్స్ వాళ్ళు కూడా అండి, మీరు ఈ ఐటమ్ కాటన్ శారీ 225 రూపీస్ కదా, 225 రూపీస్ వాళ్ళ దగ్గర ఆల్రెడీ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. రీసెలర్స్ వాళ్ళు సేల్ చేస్తుంటారు.
Yeah!
చాలా మంది కస్టమర్స్ కూడా ఉంటారంటే ఓన్లీ కాటన్ శారీ తీసుకుంటున్నారు, బ్లౌజ్ వాళ్ళ దగ్గర already ఉన్నామో ఏదైనా పేరప్ చేసుకొని యూజ్ చేసుకుంటున్నారు కాబట్టి ఇలా కూడా రీసెలర్స్ వాళ్ళు చాలా మంది రిక్వెస్ట్ చేశారు, ఓన్లీ Sari తెప్పండి, రీజనబుల్ కాస్ట్ లో మంచి క్వాలిటీ తెప్పించండి అని చెప్పి.
Pair up చేసుకోవచ్చు. ఆ! Okay. Okay. Okay.
వాళ్ళ కోసం మనం అయితే ఇలా తెప్పించాము. కేవలం 225 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ అయితే రాదు, ఓన్లీ శారీ వస్తుంది, క్వాలిటీ హెవీ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఆ! ఓకే.
రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ 225 రూపాయలకి వచ్చింది. ఇలా మీకు కలర్ చార్ట్ అన్ని కూడా వస్తాయి. ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేసింది.
ఓకే.
ఒక 20 పీసెస్ అనుకోండి, మీకు అన్ని డిజైన్స్, అన్ని కలర్ కాంబినేషన్స్, లైట్స్, డార్క్స్ అన్ని కలిసేలాగా మంచి మేమే చూసి మీకు పంపిస్తాం. ఎందుకంటే మాకు రిపీట్ ఆర్డర్స్ మీ నుంచి రావాలి, అందుకని మంచి కాంబినేషన్ మేమైతే చూసి మీకైతే పంపించడం జరుగుతుంది.
ఆ!
ఎన్ని పీసెస్ అనేది వాట్సాప్ లో పెట్టేసండి, దాన్ని బట్టి మేమైతే చూసి బిల్ పే చేస్తాం.
ఓకే. ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడంతా కూడా మనకైతే ఫ్యాన్సీ కలెక్షన్ అండి. ఇది అంతా ఫ్యాన్సీ పట్టు వెరైటీస్, ఫ్యాన్సీ మోడల్స్ అన్ని కూడా మన దాదాపుగా 600 రూపీస్ అలాగా బాక్స్ ప్యాకింగ్ తో అమ్మినామండి. ఆ ఐటమ్స్ అన్ని కూడా మనకి మిక్స్ లాట్ చేసి అయితే ఇచ్చేస్తున్నాము.
ఓకే.
ఇది ఒకసారి మనకైతే శారీస్ అయితే చూసుకోండి, ఒక మోడల్ చూపిస్తాను. అంటే వీటిలో మొత్తం మిక్స్ కలెక్షన్ ఉంటుందండి.
హ్మ్. ఓకే.
సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన ఇదే పీస్ లో డిజైన్స్ వెరైటీస్ అనేది అయితే ఉండవు, అన్ని సింగిల్ పీసెస్ వెరైటీస్ వస్తాయి.
అన్ని సింగిల్ సింగిల్స్‌లో మిక్స్ లాట్.
ఇదే Madam, first వచ్చేసి ఇదైతే మనకి బ్లౌజ్ పీస్ అండి.
Okay. ఓకే.
ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది, మొత్తం కూడా జరీ వీవింగ్ తో అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్. ప్లస్ ఇది శారీ అయితే మాత్రం మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి.
Okay.
ఇది మొత్తం కూడా మనకి చూడండి, ఇదిగోండి ఇక్కడ కూడా మనకి అయితే వీవింగ్ అనేది అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు ఎక్కడ కూడా బ్రేక్ అవడం కానీ ఏది ఉండదు.
Yeah!
ఇదే మేడం డిజైన్ అంతా కూడా చాలా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పికాక్ డిజైన్ వస్తుందండి.
Okay. Yeah!
పెద్ద బుట్ట అంతా కూడా మనకి పికాక్ డిజైన్, ప్లస్ ఇదంతా కూడా స్మాల్ స్మాల్ బుట్ట డిజైన్స్ మంచిగా కవర్ అయితే అవుతుంది. ఈ కింద బార్డర్ చూడండి మేడం, చాలా డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది.
Okay.
బార్డర్ కూడా డిఫరెంట్ మోడల్ అయితే.
ఓకే.
ఇదిగోండి. ఇది శారీ మొత్తానికి మనకి జరీ వీవింగ్ అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ వచ్చే వాటికి డార్క్ కలర్ కాంబినేషన్ మీద మంచిగా బాగా క్లాస్ గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
Okay.
ఇదిగోండి, పళ్ళు మొత్తం కూడా మనకి పికాక్ డిజైన్స్ తో మంచి లుకింగ్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అండి.
Okay.
ఇది 750 రూపాయల శారీ మనకి మిక్స్ లాట్ లో కేవలం 425 రూపాయలకి వచ్చిందండి.
Okay. 425 rupees only.
425 rupees అయితే వస్తుంది.
425. ఓకే.
ఇదే మేడం, దీంట్లోనే మనకి ఇందాక మీకు పికాక్ డిజైన్స్ కదండి, పికాక్స్ వద్దు అంటే యానిమల్స్ డిజైన్స్ యూస్ చేయలేని వాళ్ళకైతే మనకి ఇలాగ బుటా డిజైన్స్ అయితే వస్తుంది.
హ్మ్. ఫ్లవర్స్. ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి.
ఆ!
మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ తో వస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా బుటా డిజైన్ చూడండి ఎంత బాగుందో.
ఆ! వావ్!
ఎవరికైనా మీకు గిఫ్టింగ్ కే కానీ లేదంటే మీకు సొంతంగా ఓన్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నాయి లేదంటే టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవడానికి వాటికైతే మాత్రం చాలా బాగుంటాయండి.
ట్రెడిషనల్‌గా చాలా బావుంటుంది. ఓకే.
అది కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. మీకు ఎంత ఎంత ఎక్స్పెన్సివ్ అని కూడా కాదు, మనకి రీజనబుల్ కాస్ట్ ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ అనుకోండి, చక్కగా మీరు ఎన్ని కావాలంటే అన్ని సార్లు వాడుకోవచ్చు, తర్వాత పక్కన పెట్టుకోవచ్చు, అంత కూడా ఉంటుంది మనకి.
ఆ! ఓకే.
రీజనబుల్ కాస్ట్ లో కేవలం 420 రూపాయలకి మనకి మంచి ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే వస్తుంది.
ఓకే.
ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంది ఏంటంటే ఈ కలర్స్, ఇలాంటి కలర్స్ అన్నింటిలో దొరకవండి, ఇలాంటి రేర్ పీసెస్ లో దొరుకుతాయి కాబట్టి చాలా మంది ఇలాంటి వాటి కోసం వెయిట్ చేస్తుంటారు. మంచి రీజనబుల్ కాస్ట్ లో వచ్చేసి ప్లస్ వాళ్ళకి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, మోడల్స్ కూడా వస్తాయి.
ఓకే.
వీటిలో మనకి ఇంకొక కలెక్షన్ అయితే ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇది స్ట్రైప్ డిజైన్ అయితే వస్తుంది పట్టు మోడల్ లోనే.
స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది. ఇదే మేడం. ఇదంతా కూడా మనకి శారీ మీద అంతా కూడా మ్యాంగో బుటా డిజైన్స్ అయితే వస్తుంది.
ఓకే.
అది కూడా చూపిస్తే ఇది వచ్చేసి ఫస్ట్ పళ్ళు.
ఓకే అండి.
పళ్ళు కూడా చూసారా ఎంత షైనింగ్ అయితే వస్తుంది శారీ మొత్తం. ఇది స్ట్రైప్స్ డిజైన్ అనుకుంటారు. ఆ స్ట్రైప్స్ డిజైన్ లోనే మనకంతా కూడా మ్యాంగో బుటా డిజైన్స్ అయితే వస్తుందండి.
ఓకే.
డీటెయిలింగ్ క్లారిటీ చూసారా చాలా బాగా కనిపిస్తుంది. ఆ షైనింగ్ లుకింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ 425 రూపీస్ కి మనకైతే మంచి ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే వస్తున్నాయి.
ఓకే.
కింద కూడా బార్డర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ తో డ్రెస్సింగ్ వచ్చింది కాబట్టి షైనింగ్ చాలా బాగుంటుందండి.
మెరిసిపోతుంది, షైన్ షైన్ ఉంది, గోల్డెన్ షైన్. యా.
ఇదే మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే అండి.
ఇలా ఏదైనా సరే 425 రూపీస్ అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేసేయండి.
ఓకే.
అన్ని వెరైటీస్ మోడల్స్ మంచి చూసి మేమైతే పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పైతానీ డిజైన్ అండి.
పైథానీ కూడా ఉన్నాయి ఇందులోనే.
ఇదంతా కూడా మనకి మిక్స్ లాట్లో అన్నప్పుడు అన్ని వెరైటీస్ కలిపి వచ్చేస్తాయండి. మనకి ప్రత్యేకంగా అది ఇది అని ఏమి ఉండదు.
Okay. ఓకే.
అన్ని ఏదైనా సరే ఒకటి రేట్ కేవలం 425 రూపాయలు పడుతుంది. ఇదే మేడం. ఇది వచ్చేసి పళ్ళు. నేను శారీ మొత్తం కూడా పైథానీ డిజైన్స్ అండి. అంటే మనకి పిచ్చుకల్ డిజైన్ ప్యారెట్స్ అంటారు చూసారా, అది వస్తుంది.
Yeah! Parrots. Okay.
ఇదండి.
Meenakari work లాగా. ఓకే.
ఇదే మేడం. ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే.
దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలాగే సింపుల్ బుటా డిజైన్ అయితే వస్తుంది. ఏదైనా సరే 425 రూపీస్ అండి.
ఓకే అండి.
ఎన్ని పీసెస్ కావాలని చెప్పండి, అన్ని పీసెస్ వాట్సాప్ చేసేయండి.
ఓకే.
పర్టికులర్ గా ఇన్ని పీసెస్ కావాలని చెప్పి నంబర్ అంటే ఒక 5 పీసులు 10 పీసులు ఎన్ని చెప్పండి, దాన్ని బట్టి మేమైతే పంపించేస్తాం. ఏదైనా సరే 425 రూపీస్ పడుతుంది. ఇలా అన్ని కూడా మోడల్స్ వీటిలో ఉన్నాయి.
ఓకే. ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ అంతా కూడా మనకైతే రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. ఈ రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా మనకి ప్యూర్ కాటన్ పటియాల సెట్స్ అయితే వస్తుంది.
ఓకే. ఓకే.
ఇదే మేడం. వీటిలో కలెక్షన్స్ అయితే మాత్రం చాలా సూపర్ వెరైటీస్ అండి. మొత్తం కూడా మిక్స్ లాట్.
ఆ!
అంటే దాదాపు మనకి చాలా కంపెనీస్ ప్యూర్ కాటన్ అమ్మిన కంపెనీస్ అన్ని కూడా మనకి మిక్స్ లాట్ కింద అయితే వస్తాయండి.
ఓకే.
ఇది
అన్నీ కూడా పటియాలా సెట్స్.
అన్ని కూడా పటియాల సెట్లు ప్యూర్ కాటన్ తోనే వస్తుంది.
ఓకే.
అది కూడా 2 సైజెస్ మాత్రమే వస్తాయండి.
ఓకే.
ఎల్, ఎక్స్ఎల్ ఈ రెండు సైజెస్ మాత్రమే వస్తాయి.
Okay. L and XL.
Only L XL వస్తుంది.
హ్మ్.
ఇదైతే ఫస్ట్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది ఎక్స్ఎల్ సైజ్ క్లాత్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ టాప్ వస్తుంది.
ఓకే.
క్వాలిటీ మాత్రం చాలా చాలా హెవీ క్వాలిటీ. ఇది మేడం. ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి. ఇది పటియాల బాటమ్ వస్తుంది ఇది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ తో వస్తుంది.
ఓకే. బిగ్ సైజ్ వస్తది చక్కగా దుపట్టా.
ఇది సెట్ ఇలా వస్తుంది. అది కూడా సైజెస్ చెప్తున్నాం కదండి.
ఓకే.
ఓన్లీ ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, ఈ రెండు Sizes మాత్రమే ఉంది.
Okay.
నెక్స్ట్ XXL, XXL ఏ సైజ్ కూడా లేదు. ఓన్లీ ఎల్, ఎక్స్ఎల్ అయితే వస్తుంది.
ఓకే.
మనకి రేట్ కూడా మనకి క్వాలిటీతో మంచి హెవీ క్వాలిటీతో రీజనబుల్ కాస్ట్ వస్తుంది. మీకు ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 400 రూపీస్ పడుతుందండి. అది కూడా ఎల్ సైజ్ మాత్రం.
ఓకే.
ఎల్ అయితే మాత్రం మీకు 400 రూపీస్ పడుతుంది. అది ఎక్స్ఎల్ అయితే కనుక మనకి 425 రూపీస్ పడుతుందండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి దీంట్లో మళ్ళీ రెండు ఉన్నాయండి. విత్ లైనింగ్ ఉంది, వితౌట్ లైనింగ్ ఉంది.
Okay.
Without lining అయితే కనుక మనకి ఏదైతే రేట్ చెప్పామో అదే 400, 425. విత్ లైనింగ్ వస్తే కనుక 25 రూపీస్ ఎక్స్ట్రా అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి దీనికి బాటమ్ అయితే ఇలా వస్తుందండి, పటియాల బాటమ్.
ఓకే.
దీనికి మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, డార్క్ కలర్ టాప్ కి లైట్ కలర్ కాంబినేషన్, మన Combinations అయితే మాత్రం సూపర్ ఉంటాయి.
Yeah!
ఇది వచ్చేసి దుప్పటా అండి, ఇది ఇలా దుప్పటా వస్తుంది.
ఓకే.
అయితే మనకి అన్ని కూడా లైనింగ్ ఉన్నాయి, అన్ని లైనింగ్ ఉన్నాయని చెప్పమండి.
Okay అండి. Okay.
కొన్ని ఏంటంటే మనకి మిక్స్ లాట్లో కాబట్టి కొన్నింటి లైనింగ్ వస్తాయి.
Okay.
ఒకవేళ వస్తే కనుక దానికి ఆ ఎక్స్ట్రా రేట్ అయితే 25 రూపీస్ అయితే యాడ్ అవుతుంది. మనకి ఎక్కువ వరకు కూడా వితౌట్ లైనింగ్స్ వస్తాయి, ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ అండి.
Okay.
దీనికి పెద్ద లైనింగ్ ఖచ్చితంగా ఉండాలని అయితే ఏం లేదు. కొన్ని కొన్ని వాటికి ఏంటంటే లైనింగ్ తో వస్తుంది కాబట్టి ఒక మాట ముందుగా చెప్పేస్తున్నాం, ఎందుకంటే మళ్ళీ తర్వాత లైనింగ్ వేరే రేట్ అది అని అంటారని చెప్పి ఒక మాట ముందే చెప్పేస్తున్నాము.
Okay. Okay.
Online orders కూడా ఉందండి. మీకు ఎల్ లో ఎన్ని పీసెస్, ఎక్స్ఎల్ లో ఎన్ని పీసెస్ అలా వాట్సాప్ చేసేయండి. దాన్ని బట్టి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని మంచిగా ఉండేలాగా మీకు అయితే మేము పంపించడం జరుగుతుంది.
Okay.
ప్రత్యేకంగా ఇవన్నిటికి మనం అయితే ఫొటోస్ పెట్టడం అయితే కష్టం అండి. ఫొటోస్, వీడియో కాల్స్ అయితే మన దగ్గర ఉండవు.
ఓకే.
ఎందుకంటే ఫొటోస్ మేము పెట్టినప్పుడు మీకు ఒక కలర్ లో కనిపిస్తుంది ఇక్కడ, నెక్స్ట్ మీకు వచ్చిన తర్వాత అది ఇంకొక కలర్ కనిపిస్తుంది. అంటే అదే వస్తుంది కానీ కొంచెం కలర్ ఏదైనా డిఫరెన్స్ వచ్చింది అనుకోండి, ఒక మాట ఎందుకు మళ్ళీ తేడా వస్తుంది అని చెప్పి మనం అయితే ముందుగానే ఫోటో సెక్షన్ అనేది అయితే తీసేసాము. మీకు ఎన్ని పీసెస్ కావాలని చెప్పేసండి. దాన్ని బట్టి మంచి కలర్ కాంబినేషన్ మాకు మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ వచ్చేలాగా మేమైతే చూసుకొని మంచిగా అయితే మీకు చేయడం జరుగుతుంది. ఏదైనా సరే ఎల్ అయితే కనుక మీకు 400 రూపీస్ పడుతుంది, ఎక్స్ఎల్ అయితే 425 రూపీస్ పడుతుంది. ఒకవేళ దేనికైనా సరే మనకి లైనింగ్ ఉంటే కనుక 25 రూపీస్ ఎక్స్ట్రా, అది ఏ సైజ్ కైనా సరే. అన్ని కూడా మనకైతే ప్యూర్ కాటన్ అండి. మీకు ఓన్లీ ఎల్, ఎక్స్ఎల్ ఈ రెండు సైజెస్ మాత్రమే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, మోడల్స్ అయితే చాలా number of varieties. Online orders కూడా మీరు ప్రత్యేకంగా మనకి ఈ కలరే కావాలి అదే కలర్ ఎగ్జాక్ట్ అని కాదండి, మీరు కలర్ ఏ కలర్ లో కావాలో అది మాకు మెన్షన్ చేయండి అంతే. దాన్ని బట్టి మేము మన దగ్గర ఉన్న డిజైన్ బట్టి మనం అయితే చూసి పంపించడం అయితే జరుగుతుంది. ముందుగానే చెప్పేస్తున్నాము, ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ అయితే ఏది కూడా లేదండి మన దగ్గర. ముందుగా అది మాత్రం చూసుకోండి. ఎందుకంటే చాలా మంది కాల్ చేసిన వాళ్ళు ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోద్ది, అయిపోయిన తర్వాత కూడా మాకు ఒకసారి వీడియో కాల్ చేయండి అప్పుడే మేము కన్ఫర్మ్ చేస్తామని అంటారు. వీడియో కాల్స్, ఫొటోస్ అయితే అసలు మన దగ్గర అయితే ఏది లేదండి. ఏదైనా సరే అయితే మనకి మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ వచ్చింది.
ఓకే అండి.
ప్యూర్ కాటన్, ఇప్పుడు అంతా కూడా సమ్మర్ సీజన్ కాబట్టి మంచిగా రఫ్ అండ్ టఫ్ అయితే యూజ్ చేసుకోవచ్చు.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ అప్పుడు అంతా కూడా మనకైతే ఫ్యాన్సీ కలెక్షన్స్ అండి.
ఓకే.
ఫ్యాన్సీ వెరైటీస్ మోడల్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయి వీటిలో. ఇదండి ఒక్క వెరైటీ అని కాదు, మొత్తం కూడా మిక్సీ కలెక్షన్ అండి మొత్తం వీటిలో.
ఓకే.
మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ తో పళ్ళు డిజైన్ అండి. ప్లస్ ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. శారీస్ అయితే మాత్రం మంచి హైలైట్ లుక్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇదంతా కూడా కాపర్ జరీ వీవింగ్ తో వస్తుంది మొత్తం కూడా బుటా డిజైన్స్. ప్లస్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది.
చెక్స్ వస్తాయి. హ్మ్.
ఇదిగోండి, ఇది శారీ. ఇదిగోండి, శారీ మొత్తం కూడా.
హ్మ్.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్ తో ప్లస్ డిజైన్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకైతే సింపుల్ బుటా బుటా డిజైన్ అయితే వస్తుంది. అదంతా కూడా మనకి జరీ వీవింగ్ వస్తుంది. ఇది శారీ లుక్ అయితే. వీటిలో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ సేమ్ ఇదే వెరైటీలో మనకి కలర్స్ అయితే ఉండవండి, మోడల్స్ అయితే చేంజ్ అయిపోతుంటాయి.
ఓకే.
ప్లస్ దీంట్లో మనకి ఇంకోటి వచ్చేసి డిజిటల్ క్రష్ అండి.
క్రష్‌లో ఇప్పుడు లేటెస్ట్ కదా సార్! ఇవన్నీ ట్రెండింగ్.
అవును మేడం, ఇదంతా కూడా క్రష్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకైతే డిజిటల్ ప్రింటర్ మీద క్రష్ డిజైన్ అండి.
యాహ్!
ఇదే మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మనకైతే పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మనకైతే మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే. కాంట్రాస్ట్‌లో పల్లు. వావ్!
ఇదండి, ఇది శారీ మొత్తం కూడా మనకి క్రష్ ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, క్రష్ డిజైన్ వస్తుంది. ప్లస్ ఇదంతా కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ అండి మొత్తం కూడా.
ఓకే. ఓకే.
ఇదే మేడం, మనకి కలర్ కాంబినేషన్ అయితే మెయిన్ హైలైట్ కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో షేడ్ మీకు ఎగ్జాక్ట్ గా అంటే మనకి హల్దీ కలర్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ మల్టీ కలర్ కాంబినేషన్ లో డిజైన్ అయితే వచ్చింది, క్రష్ డిజైన్.
ఓకే అండి. మల్టీ కలర్.
వీటిలో మనకు వచ్చేసి కలర్స్ ఉండవండి. ఇది ఒక్కొక్క పీస్ కి ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్క మోడల్ అయితే వస్తుంది.
Mix lot.
Mix lot లో వస్తుందండి.
ఓకే.
ఇది మేడం. దీనిలో మనకి లైట్ కలర్ కాంబినేషన్ కావాలి, ఇది ఒకటి గ్యాప్ బార్డర్ డిజైన్ తో వస్తుంది.
ఓకే.
ఇది మేడం, ఇది కూడా జరీ వీవింగ్ తోనే. ఇది మేడం, ఇది వచ్చేసి పళ్ళు. దీని Sari మొత్తం కూడా వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది, బుటా డిజైన్ అయితే వస్తుంది.
Okay. హ్మ్.
ఇదంతా కూడా కింద వచ్చేసి మనకైతే గ్యాప్ బార్డర్ డిజైన్. ఇది శారీ.
ఓకే అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి.
ఓకే.
దాదాపుగా ఒక్కొక్క శారీ వచ్చేసి మీకు 1400 రూపాయలు, 1500 రూపాయలు శారీస్ అయితే మనకి ప్రజెంట్ కేవలం 899 రూపాయలకి శారీ వస్తుందండి.
ఓకే.
ఇది మేడం, ఇవన్నీ ఇంకా వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, మోడల్స్ అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేసేది, దాన్ని బట్టి కలర్ కాంబినేషన్ మన దగ్గర ఉన్న దాన్ని బట్టి మీకు అయితే పంపడం జరుగుతుంది. మీకు ఇవే మోడల్స్ కాదు, ఇవన్నీ కూడా ఇంకా వెరైటీస్ మోడల్స్, అంటే లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడర్స్ ఉన్నాయి. వీటిలో వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా సింపుల్ బుటా డిజైన్ అండి పైన అంతా కూడా.
వావ్!
కింద వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుంది ఇలాగా బార్డర్ కి.
ఓకే.
ఇలా అన్ని వెరైటీస్ కూడా కలిపి వస్తాయి వీటిలో.
ఓకే అండి.
దీంట్లోనే మనకి క్రష్ డిజైన్ ఉన్నాయి, స్మూత్ వెరైటీ, కడీ జార్జెట్ స్టైల్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉంటాయి. ఏదైనా సరే 899 రూపీస్ పడుతుంది. అది కూడా మిక్స్ లాట్ లో ఆఫ్ ప్రైస్ అయితే వస్తుంది.
ఓకే అండి.
మీకు ఇలాంటి ఆఫర్స్ అనేది మన దగ్గర నుండి ఇంకా త్వరగా రావాలంటే కనుక మీరు my choice travels and trend blogs అనే ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్, వెరైటీస్, మోడల్స్ అయితే మన దగ్గర మీకు త్వరగా రీచ్ అవుతాయి.
Okay.
మంచి మంచి ఆఫర్స్ మీరు కూడా త్వరగా అయితే తీసుకోవచ్చు.
Okay sir. Thank you.